జై తెలంగాణ. ఈనాటి కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దానికి సీమ సీనన్న గారు అధ్యక్షత వహిస్తున్నారు. మరి వివిధ మండలాల నుంచి వెళ్ళి, వివిధ జిల్లాల నుంచి వెళ్ళి వచ్చిన అక్క చెల్లెళ్లకు, మరి అన్నదమ్ముళ్లకు అందరికీ తెలంగాణ ఉద్యమాభివందనాలు. ఒక రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. తెలంగాణ ఉద్యమం ఎలా జరిగిందో మనందరికీ తెలుసు. తెలంగాణ వచ్చింది, విపరీతమైన పథకాలు పెడుతున్నారు ప్రభుత్వం. సమాజానికి ఉపయోగపడే పథకాలు పేదవారికి పెడితే తప్పేం లేదు. కానీ పెట్టిన పథకాలు ఎలా ఉన్నాయి? ధనికులకు మాత్రమే ఉన్నాయి, ధనికులు మాత్రమే వాళ్ళు తింటున్నారు సంవత్సరం లోపట. ఏంటిది అసలు మనం చేసిన పోరాటం, ఉద్యమం, మనం తీసుకొచ్చిన తెలంగాణను ఎవరెవరో సొమ్ము తింటా ఉన్నారు, మరి మన పథకం లేదా అని అందరూ ఏకతాటిగా ఈ దఫా తెలంగాణ ఎట్లయినా కేసీఆర్ గారిని ఓడించాలనే ఉద్దేశంతో ఉద్యమకారులు కంకణం కట్టుకున్నారు. ఎవరు కంకణం కట్టుకోలే తెలంగాణ రాష్ట్రంలో? ఒక తెలంగాణ ఉద్యమకారులు మాత్రమే ఈ గద్దె దించాలే, ఇంకో నెక్కియాలనే ఉద్దేశంతోనే ఒక కంకణం కట్టుకున్నారు. ఆ కంకణమే పనిచేసింది. నిన్నెవరు ఓడియలే, నీ పథకాలు తిన్నోరు ఓటేసిరు, వాళ్ళు కూడా కొంతమంది ఓటేయలే. ఇంకా మరి మా మా పథకాలు ఎటు పోవాలి? తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలల్లా ఎన్ని లక్షల మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు? మరి వాళ్ళని ఎందుకు గుర్తించలేదు? ఈ మధ్యలోనే నేను ఒక మినిస్టర్ని కలిసిన, ఎక్స్ మినిస్టర్ బీఆర్ఎస్, అది కూడా మన తెలంగాణ ఉద్యమకారులకు ఒక్క పథకం ఉన్న పెట్టబోతున్నారు మీరు. ఎంత బాధాకరమైన విషయం. సమస్య ఉన్నది సార్. తెలంగాణ ఉద్యమకారులు మీరు ఫస్ట్ గుర్తించాలి. మీ పథకాలల్లా తెలంగాణ ఉద్యమకారుల పథకమే ఫస్ట్ పెట్టాలా మీరు. మాది పెట్టినాకనే మీరు ఏ పథకాలన్నా పెట్టనుంటుంది. పెట్టినట్టు ఉంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళు మీరే ఉందరు, వేరే పార్టీలు రాకపోవు. ఇవాళ మరి ఎక్కడ నిరాశ చెందింది? తెలంగాణ ఉద్యమకారులు ఒక కంకణం కట్టుకున్నారు, ఆ కంకణమే పనిచేసింది మిమ్మల్ని ఓడియడానికి. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్తే.